Hello friends, good morning అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో నాకు ఒక వన్ వీక్ నుంచి కైన్ మాస్టర్ యాప్ వర్క్ అవ్వడం లేదనమాట వీడియోస్ ఎడిటింగ్ చేయడానికి. సో అందుకోసం అని చెప్పి తీసిన వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ అలాగే పెట్టేశాను. వర్క్ అవ్వకపోతే నాకు అంటే నాకు కైన్ మాస్టర్ యాప్లోనే ఎడిటింగ్ చేయడం బాగా అలవాటు అనమాట. ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి, అంటే నా ఛానల్ నేను రన్ చేసినప్పటి నుంచి కైన్ మాస్టర్లోనే చేస్తున్నాను. బట్ ఏంటంటే సడన్గా నాకు యాప్ అనేది వర్క్ అవ్వడం లేదు. సో ఇంక ఇక్కడ ఏంటంటే పొద్దున్నే సో ఎలక్షన్స్ కదా ఏపీలో, నేను ఓటు వేయడం కోసం అని చెప్పి వచ్చానమాట. రెడీ అయిపోయి ఇప్పుడు టైం అయితే సిక్స్ ఫిఫ్టీ అవుతుందండి, ఆరు యాభై అవుతుందన్నమాట. ఈ టైంకి ఫుల్గా ఉన్నారు జనాలు అయితే, చాలామంది అయితే ఉన్నారు, అది అందరికీ తెలిసిందే కదా. ఇంకా నాదైతే తొందరగానే ఒక వన్ అవర్లో అయిపోయిందండి. కానీ మా వారు మాత్రం ఆ క్యూలో నుంచి బయటకు రావడానికి దాదాపుగా ఫోర్ అవర్స్ పట్టిందనమాట. అంటే ఒక క్యూ లైన్ అనేది సరిగ్గా లేదండి, అంటే అబ్బాయిలు అమ్మాయిలు కలిపి అంతగా ఉన్నారనమాట. వాళ్ళకొక లైన్ వీళ్ళకొక లైన్ ఉండింటే బాగుండేదేమో, సో కరెక్ట్గా వెళ్ళేవారు. బట్ ఇక్కడ ఏంటంటే అంతా మిక్స్ అయిపోవడం వల్ల సో తొందరగా అనేది కాలేదనమాట. వాళ్ళకి కావాల్సిన కావాల్సిన వాళ్ళ మధ్యలో దూరడము అలా చేస్తూ ఉన్నారు. అందుకోసం అని చెప్పి చాలా టైం అయితే పెట్టింది. ఇంతకుముందు ఉండిన ఇంటి దగ్గరే అండి ఓటు అయితే మాకున్నది, అక్కడికే వెళ్ళామన్నమాట. సో ఇంకా నేను నాని ఏంటంటే ఇక్కడ చెట్టు కింద కూర్చొని సో వీడియోస్ అయితే తీసుకుంటూ ఉన్నాం. సో నా ఓటు హక్కు నేను వినియోగించుకున్నాను అన్నట్టుగా ఒక సెల్ఫీ అయితే తీసుకున్నాను అనమాట. సో నానికి ఏంటంటే అక్కడ కూర్చొని నిద్ర వస్తూ ఉందండి. టైం అప్పటికే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అవుతుంది. మార్నింగ్ సిక్స్ ఫిఫ్టీకి వెళ్ళాం. ఇంకా లంచ్ అంటే ఇంట్లో టిఫిన్ అయితే చేసేసి వెళ్ళామన్నమాట. పొద్దు పొద్దున్నే రాగి జావ తాగేసి వెళ్ళాం. ఇంకా అక్కడ ఎలా ఉంటుందో ఏమో, ఒకవేళ టిఫిన్ కూడా అక్కడ ఏమీ దొరకదనమాట. సో కొద్దిగా అడవి సైడ్ ఉంటుంది, టిఫిన్ అలాంటివి అయితే దొరకవు. మాకు వచ్చిన ఓటింగ్ బూత్ అనేది అలాంటి చోట అనమాట. అందుకోసమే ఇంట్లో రాగి జావ చేసి తినేసి వెళ్ళాను. వెళ్ళకపోయింటే మాత్రం నిజంగా నాని అయితే ఆకలికి అస్సలు ఉండలేకపోయిండేవాడేమో అండి. అంతగా ఎండ, అసలు మజ్జిగ కానీ ఏమీ లేదనమాట. వాటర్ బాటిల్ కూడా ఎక్కడో ఒక్కొక్కటి ఇచ్చారంతే. ఇంకా ఎలాగో మేము తినేసి వెళ్ళాం కాబట్టి వాటర్ బాటిల్ తీసుకొని ఉండిపోయామన్నమాట. అసలు చాలా అంటే చాలా బోర్ కొడుతూ ఉండిందండి. ఇంక అక్కడి నుంచి వచ్చాము, చెమటలు కారిపోయి ఎండలో నిల్చుకోలేక తంటాలు పడి వచ్చాము. ఇంక ఇంటికి వచ్చి వంట చేసే ఓపిక లేక అక్కడే ఫుడ్ అయితే ఆఫ్టర్నూన్కి తీసుకొని వచ్చేసామన్నమాట. ఇంక ఇది బిల్స్ హోటల్ డౌన్లో ఉంటుందండి. సో అక్కడికి వచ్చాము. ఈ తిరుపతిలో చాలా చోట్ల చాలా ఫుడ్ అయితే ఉంటుంది. బట్ నాకు నచ్చింది టూ టై అంటే రెండు చోట్లే అనమాట. సో మీల్స్ వరకు నాకు నచ్చింది. ఇంకా నాన్ వెజ్ అవన్నీ చాలామందికి చాలా రకాలుగా నచ్చచ్చు. నాకు రెండు చోట్ల మాత్రమే ఆర్ఆర్ అని చెప్పి ఉంటుందన్నమాట బిల్స్ హోటల్ దగ్గర. అదొక్కడ ఇంకొకటి వచ్చేసి డీమార్ట్కి ఆపోజిట్లో కుప్పన్న హోటల్ ఉంటుంది. ఈ రెండు చోట్లే అనమాట నాకు మీల్స్ అయితే బాగా నచ్చింది. అంటే మన ఇంట్లో లాగా చాలా నీట్గా ఉంటుంది, ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పప్పు సాంబార్ ప్రతిదీ కూడా.
ఇంకా అక్కడి నుంచి వచ్చేసి ఆ తర్వాత ఈవినింగ్ నానికి పానీపూరి కావాలని చెప్తే వెళ్ళామన్నమాట బయట అయితే. సో ఇది వచ్చేసి మసాలా చాట్. ఏంటంటే మా ఆయన ఇంటి దగ్గర ఉంటే ఈవినింగ్ అలా ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి అని చెప్పి నాని అయితే అడుగుతూ ఉంటాడనమాట. అందుకోసం అని చెప్పి వచ్చాం. ఇక్కడ ఇది కూడా అంటే బిల్స్ హోటల్ దగ్గరే ఉంటుంది అనమాట. ఇటు సైడ్కి కొద్దిగా ఆ సర్కిల్లో ఉంటుంది చిన్న పానీపూరి సెంటర్. ఏమంతగా నచ్చలేదు. సో పానీపూరి అయితే నచ్చలేదనమాట. మసాలా చాట్ అయితే బాగానే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది హోటల్ అయితే. సో మా వారికి నచ్చింది, నాకైతే నచ్చలేదనమాట. నాని కూడా అస్సలు బాగాలేదు మమ్మీ అని చెప్పి అంటూ ఉన్నాడు. ఇంకెలాగో అలాగ అడ్జస్ట్ అవ్వాలని చెప్పి వచ్చాము. యాక్చువల్గా ఎప్పుడు బయట ఫుడ్ అయితే తినడం రేర్ అండి. ఇంక ఈ నడమ నా అంటే ఈ నాని అనేది స్కూల్లో లేదు కాబట్టి హాలిడేస్ ఇచ్చారు కాబట్టి ఈ మధ్య అడుగుతూ ఉంటే వాటి కోసం అని చెప్పి వెళ్ళాం. ఆ తర్వాత ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో రైస్ అయితే ఫ్రెష్గా పెట్టాను అనమాట. రైస్ పెట్టాను. ఆ తర్వాత బీరకాయ, కొద్దిగా పాలకూర ఉంటే, ఆ తర్వాత అందులోనూ కొద్దిగా చింతాకు, ఈ మూడు మిక్స్ చేసి పప్పు వేసి పప్పు చేశాను. నిజంగా చాలా టేస్టీగా ఉండిందండి. చింతాకు అనేది తీసుకొచ్చానమాట మార్కెట్కి వెళ్ళినప్పుడు, కొద్దిగా పెట్టున్నారు. సో చింతాకు, బీరకాయ, పాలకూర ఇవన్నీ మిక్స్ చేసి నేను లైట్గా పప్పు వేసి చేశానమాట. అందులోకి ఒక ఎగ్ పెట్టాను. సో మా ఇంట్లో స్పెషల్ ఈరోజు అంటే నైట్కి రెగ్యులర్గా ఉండేదే, అంటే ఒకే రకం ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. బట్ నేను ఈరోజు అయితే వీడియో షూట్ చేశాను అనమాట. వీడియో షూట్ చేసినప్పటికీ ఇదే అండి. ఇంకా చాలా రకాల వీడియోస్ అయితే క్లిప్స్ షూట్ చేశాను. బట్ అవన్నీ పాత క్లిప్స్ అలానే ఉన్నాయి, ఇంకొక రోజు తీద్దామని చెప్పి సో అప్లోడ్ చేసానికి ఇది ఇదే పెట్టేశాను అనమాట. సో పొనగంటాకు ఫ్రై, ఎగ్, రైసు, తర్వాత బీరకాయ, పాలకూర, చింతాకు పప్పు అనమాట. ఇంట్లో అయితే చింతాకు పప్పు ఎక్కువగా సంగటికి బాగుంటుందండి, రాగి సంగటికి. బట్ నేను అన్నమే చేశాను నైట్ టైంలో, ఎందుకు సంగటి అన్నట్టుగా. ఆ తర్వాత ఏంటంటే ఈరోజు నాకి బర్త్డే అనమాట. సో అందుకోసం అని చెప్పి నేను ఇక్కడ ఒక స్వీట్ అయితే చేస్తూ ఉన్నాను. అందరికీ తెలిసిందే ఏమనేది, బ్రెడ్ హల్వా. సో యాక్చువల్గా బ్రెడ్ హల్వా ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదండి. మా ఇంట్లో వాళ్ళకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం, మా వారికి, నానికి కూడా చాలా ఇష్టం అనమాట. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి స్వీట్స్ అయితే చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నేను ఎక్కువగా స్వీట్స్ తినండి, తిన్నా సరే నాకు కాసేపు తర్వాత ఏంటంటే ఏదో ఒక ఫీలింగ్గా ఉంటుందన్నమాట. సో నాకు వామిట్స్ అయిపోతూ ఉంటాయి. అందుకోసం నేను స్వీట్స్ అనేవి చాలా తక్కువ రేర్ తినడం అయితే. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి స్వీట్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఎలాగో ఇంకా బర్త్డే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక స్వీట్ చేయాలన్నట్టుగా చేశాను. సో మీ అందరూ కూడా ఈరోజు నా పుట్టినరోజు మీ అందరూ బ్లెస్ చేయండి. సో మీ అందరు బ్లెస్సింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో మీ అందరూ ఆశీర్వదిస్తారని చెప్పి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడైతే బ్రెడ్ హల్వా రెడీ అయిపోయిందండి. సో కొద్దిగా పాలు కూడా వేసానమాట. ఇది ప్రాసెస్ ఎక్కువే కొద్దిగా, కానీ ఇది తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు మా ఇంట్లో అయితే దీన్ని. ఇంకా చేస్తూ ఉంటేనే అసలు నోరు ఊరుతుందన్నమాట, అలా ఉంది చూడ్డానికైతే.
దీన్ని డబుల్ కామాట అంటూ ఉంటారు, కొంతమంది బ్రెడ్ హల్వా అంటూ ఉంటారు. సో ఈ మధ్య దీనికి మా వాళ్ళు అలవాటు పడ్డారనమాట బయట. సో ఇంకా బయట వద్దు అని చెప్పి మా వారి ఇంట్లోనే చేయమన్నారు. సో నేను చేయలేదనమాట. చేసుకున్నాం చేసుకున్నాం స్వీట్స్ ఎందుకు ఎక్కువగా తినడం అన్నట్టుగా ఉన్నాను. సరే ఇంకా అడుగుతున్నారు కదా సరే అని చెప్పి ఇంక ఈరోజు ఎలాగూ సో చేసేసానమాట. స్వీట్ అయితే ఇది చేశానండి. ఇంకా ఏం స్పెషల్ చేశాననేది మీకు ఈరోజు అయితే చూపిస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ముఖ్యంగా మీ అందరూ కూడా బ్లెస్సింగ్స్ అనేది ఇవ్వండి. ఇంకా మార్నింగ్ మార్నింగే వంట పని అయిపోతే ఇంట్లో సగం పని అయిపోతుందన్నమాట ఆడవాళ్ళకైతే. ఇంకా మొత్తం ఇంకొక గిన్నెలోకి తీసేసి సింక్లో మొత్తం వేసేసాను. మొత్తం గిన్నెలన్నీ ఇంకా పడ్డాయి అనమాట, అన్నీ కడగాలి. చింతాకు పప్పు రైస్ చేసింది కొద్దిగా ఉండింది. ఇంకా వెజిటేబుల్ రైసు చేశానన్నమాట. ఇది వచ్చేసి మునక్కాయ మసాలా కర్రీ, చాలా టేస్టీగా ఉంటుందండి మునక్కాయ మసాలా కర్రీ అనేది. వెజిటేబుల్ రైస్ బాక్స్కి అయితే పెట్టాను కొద్దిగా మా వారికి అని చెప్పి. సో ఇంకా అంటే చేశాను కానీ క్యా క్యారీ ప్యాక్ చేసేసాను. బట్ ఇంకా గుడికి వెళ్ళాలి అని చెప్పి మళ్ళీ అలాగే పెట్టేశాను అనమాట. ఒక కీర కూడా పెట్టాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. అంటే ప్రతి బర్త్డేకి ఏదో ఒకటి స్వీట్ చేయడం అలవాటు, ఈ బర్త్డే కూడా అలాగే చేశాను అనమాట. సో వీడియో పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ అదే అండి. నాని అయితే బయలుదేరాడు ట్యూషన్కి. వాడు వెళ్ళొచ్చేసరికి ఇంట్లో పని చేసేసి రెడీ అయిపోతే తర్వాత గుడికి అనేది వెళ్ళాలన్నమాట. ఇంకా తొందరగా అంటే గిన్నెలు కడగడమే ఆల్మోస్ట్ ఎక్కువగా ఉందన్నమాట ఇంట్లో అయితే నాకు. చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయితే అయిపోయాను. గుడికి అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో గుడికి వెళ్ళి ఆ తర్వాత వేరే చోటుకి వెళ్ళాలనుకుంటూ ఉన్నాం. వీలైతే వెళ్తాం, లేకపోతే లేదనమాట. సో మీ అందరూ కూడా ఈరోజు నన్నైతే బ్లెస్ చేయండి. సో మీ అందరు బ్లెస్సెస్ అన్నీ నాకు ఇస్తారని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. Take care, bye bye.